ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అత్రి మహాముని ఇంకా ఇలా చెప్పనారంభించారు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అని పేరు. ఆ ద్వాదశి నాడు తప్పక స్నానం, యథాశక్తిగా దానం చేయాలి. ఆనాడు చేసే స్నానదానాల వల్ల సర్వ పుణ్యతీర్థాలలో చేసిన ఫలము, సర్వయజ్ఞాలు చేసిన ఫలము వస్తుంది. తొలినాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు పారణ చేయాలి. అది విష్ణువునకు మహా ఇష్టమైన దినం కనుక దానిని మించిన పుణ్యదినం లేదని తెలుసుకోవాలి. ద్వాదశి గడియలు పోకుండా హరిప్రీతిగా ఆనాడు పారాయణ చేయడం ఎంతో ముఖ్యం. అంబరీషుడను మహారాజు పారాయణ చేసి హరిభక్తులలో మిన్నా అనిపించుకున్న కథ చెప్తాను విను. అంబరీషుడు ఏకాదశి ఉపవాసం చేసి మర్నాడు ద్వాదశి పారణ చేయబోతుండగా దూర్వాస మహాముని వచ్చారు. ఈనాడు ఇక్కడ భుజించి వెళ్తాను అని అన్నారు. ఇంతకన్నా కావలసిందేముంది మహానుభావ, దివ్య స్వరూపుడవు, తప్పక నన్ను అనుగ్రహించవలసిందని అంబరీషుడు కోరారు. ఇదిగో స్నానం చేసి వస్తాను అని దూర్వాసుడు వెళ్ళారు. ద్వాదశి గడియలు ఆనాడు చాలా తక్కువ. ఆ గడియలు పోకుండా పాలన చెయ్యాలి. అలా చేయకపోతే ఉపవాస ఫలం లేదు. హరిభక్తికి అపచారం కలుగుతుంది. దూర్వాసుడు ఎప్పటికీ రాలేదు. అంబరీషుడు భయపడ్డాడు. ఏమి చేయడానికి తోచలేదు. దూర్వాసుడు సామాన్యుడు కాదు, శివాంశ వల్ల పుట్టినవాడు, బ్రాహ్మణుడు, తపోధనుడు. అలాంటి అతిథిని విడిచి పారణ చేయడం మహాదోషం. ద్వాదశి దాటిపోయాక పారణ చేయడం గొప్ప తప్పు. ఉపవాసానికి ఏకాదశిని, పారణకు ద్వాదశిని తప్పించకూడదు. గృహస్థు అతిథి చండాలుడైనా సరే విడిచి భుజించరాదు. అలాంటప్పుడు తపోరాశి అయిన బ్రాహ్మణుని కాదని భుజించడం ఎలాగా? భుజిస్తే ఆయన శపిస్తారు అని ద్వాదశిని ప వదులుకుంటే హరికి కోపం వస్తుంది. ద్వాదశి పారణ మీరితే పన్నెండు ఉపవాసాల ఫలం నశిస్తుంది. హరికి ఇష్టమైన ద్వాదశిని విడిచిపెట్టితే సంపాదించిన పుణ్యమంతా నశిస్తుంది. కనుక బ్రాహ్మణ శాపమునైనా భరించవచ్చు కానీ ద్వాదశి పారణ వదలకూడదు అని తనలో తాను చర్చించుకొని శాస్త్రవేత్తలైన బ్రాహ్మణులను చూచి, మహానుభావులారా, దూర్వాసుడు ఆతిథ్యం కోరి వచ్చారు, మంచిదన్నాను. స్నానాధికం నెరవేర్చుకొని వస్తానని వెళ్ళిన వాడింకా రాలేదు. ద్వాదశి గడియల్లో పోయి వస్తాను పోయి వస్తున్నాయి. అతిథిని విడిచి భుజించకూడదు, ద్వాదశి పారణ మానకూడదు. ముందుకు నుయ్యి వెనకకు గొయ్యి అన్నట్టు ఉంది నా పరిస్థితి. కనుక ఇప్పుడు కర్తవ్యమేమిటి సెలవీయండి అని వేడుకున్నాడు. బ్రాహ్మణులు ఆలోచించారు. వారికి ఏమీ తోచలేదు. రాజా, అతిథి ఏ జాతివాడైనా సరే గౌరవం తగ్గి గౌరవింపతగ్గవాడే. అందరినూ దూర్వాసుని వంటి మహాత్ముణ్ణి తోసి రా తోసి రాజనగలమా? అలాగే అన్నామనుకోండి, విప్రుని అవమానించినట్టవుతుంది. విప్రావమానం వల్ల సిరి సంపద, ఆయువు అన్నీ నశించిపోతాయి. బ్రాహ్మణులను మానవలోకానికి దేవతల వలె పూజింపదగ్గవారు. అలాంటి వారిని అవమానిస్తే సర్వశూ సర్వం శూన్యం అయిపోతుంది. ఇక దూర్వాసుడు చేసిన పని కూడా బాగాలేదు. భోజనానికి వస్తానన్న పెద్ద మనిషి, అన్ని ధర్మాలు తెలిసినవాడు, ద్వాదశి పారణకు రావద్దా? ఇది చాలా అధర్మం. కానీ ఏమి చేయడం? అతన్ని అవమానించకూడదు. అతిథిని అవమానించిన వాడికి ప్రాయశ్చిత్తం లేదు. అలాగే ద్వాదశి పారణ చెయ్యని వానికి ప్రాయశ్చిత్తం లేదు. కనుక ధర్మ సందేహాన్ని ఎలా తీర్చడమో మాకేమీ తోచలేదు అని ఒకరి మోమో ఒకరు చూచుకున్నారు.
శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణం ఇరువది నాలుగవ అధ్యాయం సంపూర్ణం.